Group of small scale unit.
ఇంటి వద్ద ఉన్న టైలర్స్ చాలామంది ఖాళీగా ఉంటున్నారు. ఓకే, మీరు బయట బయట అంటే ఎండలోకి వెళ్ళకుండా, బయట తిరగకుండా మీకు ఇంటి వద్దనే పని కల్పించాలని మేము ఈ ఆలోచన చేస్తాం. ఓకేనా? ఇది ఏంటంటే నైటీలు, కుర్తీలు, అలాగే సంచులు ఇవన్నీ కుట్టడానికి ఇస్తున్నారు. మరి మీకు ఇప్పుడు ఏమి ఇస్తున్నారు?
టాప్లు
టాప్లు ఇస్తున్నారు, కుర్తీలు ఇస్తున్నారు. మీకు ఏం డబ్బులు తీసుకున్నారా?
లేదు.
నేను డబ్బులు ఏం తీసుకోలేదు కదా. చూడండి, ఎవరితో డబ్బులు తీసుకో ఇప్పుడు దాకా డబ్బులు తీసుకోకుండా మేము ఇచ్చిన బట్ట కొన్ని వందల మంది మాకు తిరిగి ఇవ్వలేదు, మాకు చాలా నష్టం కలిగించారు. అలాగా చేయకుండా మీరు కుట్టింది మళ్ళీ మాకు ఇవ్వండి. ఎంత కుట్టారో ఆ కుట్టిన దానికి అమౌంట్ కంపెనీ ఇచ్చేస్తుంది. ఓకే, మీరు మొదట ఈ ఈ పట్టుకెళ్ళి కుట్టేసి ముందు తీసుకురండి. తర్వాత మీకు రాను రాను మీకు బట్ట పెంచుతుంది, అమౌంట్ కూడా పెంచుతుంది. ఓకేనమ్మా? మీ దగ్గర అమౌంట్ తీసుకోలేదు కదా?
తీసుకోలేదు.
తీసుకోలేదు కదా. ఓకే, మీ దగ్గర తీసుకోదు. దయచేసి ఈ బట్టను మటుకు మాకు తిరిగి చెప్పండి. ఇంకా అంతగాని మిమ్మల్ని ఏం అడగట్లే. ఓకే, మీ ఇంటి దగ్గర పనులు కల్పిస్తాం, మీకు ఇంకా బాగా పనులు కల్పిస్తాం. మీరు ఇంకా బాగా కుట్టుకోండి. బాగా కుట్టేసిన తర్వాత అది బాగా మాకు నచ్చింది అనుకోండి, మీకు కంటిన్యూగా మేము పని కల్పిస్తాం. ఏమ్మా, బట్ట మటుకు మాకు దయచేసి తిరిగి ఇవ్వమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. నెక్స్ట్ ఏంటంటే బాగా కుట్టండి. కుట్టిన తర్వాత మేమే మీకు ప్రతి నెల అమౌంట్ కూడా పెంచుతాం. ఎందండి, మీరు ఇద్దరు తీసుకెళ్ళి పట్టుకోము, తీసుకోము.
Thank you sir.
ఓకే, బట్ట కుట్టండి. ఓకే, మీకు నచ్చింది కదా, కుడతారు కదా టైంకి, మాకు అన్న టైంకి ఇస్తారు కదా. ఓకే, అన్న టైంకి ఇవ్వండి, బట్ట మాకు తీసుకొచ్చండి. ఒకవేళ కుట్టినా కుట్టకపోయినా మాకు తెచ్చి ఇచ్చేయండి. ఇచ్చి మళ్ళీ ఇంకో రోజు వెళ్ళండి, ఇంకో రోజు తీసుకెళ్ళండి. ఓకే అమ్మా, నమస్కారం. మరి ఉంటాను అయితే. నమస్కారం.